అందరికీ నమస్కారం. గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మా పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారికి, జిల్లా కలెక్టర్ జితేష్ సార్ గారికి అందరికీ కూడా నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి రోజు ఎడ్యుకేషన్ సెక్టార్లో ఒక మంచి అడిషనల్ క్లాస్ రూమ్ ప్రోగ్రామ్ చేసుకోవడం నిజంగా మంచిది. లాస్ట్ టైం కూడా కొత్తగూడెం డిగ్రీ కాలేజ్లో కూడా ఆ రోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ టైం మొదలుపెట్టిన రోజే కొత్తగూడెం డిగ్రీ కాలేజ్లో సేమ్ మన రెవెన్యూ మినిస్టర్ సారే కొత్త కొత్త ఎడ్యుకేషన్లో ఆ రోజు కూడా ప్రోగ్రామ్ చేశారు. సరిగ్గా ఈ రోజు కూడా మళ్ళీ మహాత్మా జ్యోతిబా పూలే రోజు జయంతి రోజే మళ్ళీ మనం ఎడ్యుకేషన్ సెక్టర్లో మళ్ళీ కొత్త ప్రోగ్రామ్ చేసుకోవడం నిజంగా అభినందనీయం. అట్లాగనే పినపాక కాన్స్టిట్యున్సీలో ఈరోజు చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అన్ని కూడా మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు అన్ని ఉపయోగపడే ప్రోగ్రామ్సే. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ టూ త్రీ మంత్స్లోనే కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫూలే గారి జయంతికి నిజంగా ఈ యొక్క మంచి సందర్భంగా ఈరోజు అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఈ ఫౌండేషన్ కార్యక్రమానికి వచ్చిన గౌరవ మన ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులు శ్రీ శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా గౌరవ మన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారు, ఇక్కడ వచ్చిన మన అధికారులు, మన పిఓ ఐటీడీఏ రాహుల్ గారు, అందరికీ చాలా శుభాకాంక్షలు. ఎందుకంటే జయంతి రోజునైతే ఓన్లీ మన నివాళులు అర్పించడం అట్లాంటివి కాకుండా నిజంగా విద్యకి ఎంత ప్రోత్సహించారో పూలే గారు, దానికి ప్రత్యేకంగా పిల్లలకి మన మారుమూల ప్రాంతంలో ఉన్న పిల్లలకి అడిషనల్ క్లాస్ రూమ్స్ పెంచుకుంటూ వాళ్ళకి మంచి విద్య అందించడానికి ఈ కార్యక్రమం ఎంతో గర్వంగా ఉంది. అందరి పిల్లలకి నా ఒకటే విజ్ఞప్తి, విద్య అది ఆ ఆస్తి ఎవరు కూడా తీసుకోపోలేరు. అంటే ఎంత వరద ఏం వచ్చినా కూడా మిగిలిపోయేది మనుషుల కంటే విద్యనే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చదువుకుంటూ పెద్ద స్థాయికి పోవాలి. మన మణుగూరు ఈ ప్రాంతం పేరు దేశ స్థాయిలో పోవాలని నేను కోరుకుంటూ మళ్ళీ ఒకసారి పూలే జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Thank you very much.
అదనపు గదులని శాంక్షన్ చేసుకొని శంకుస్థాపన చేసుకున్నాం. పని కూడా స్టార్ట్ అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ గిరిజన ప్రాంతంలో విద్యకి వైద్యానికి లోటు లేకుండా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి దొరవారు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి మన నెత్తిన భారాన్ని పెట్టిపోయినా ఎన్నికల ముందు చెప్పిన ప్రతి అంశాన్ని ఒక్కొక్కటి పరిష్కరించుకుంటూ ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడి కష్టాలని, పేదోడి కన్నీళ్ళని, పేదోడికి అండగా ఉంటూ ఎలా పయనిస్తుందో మీరందరూ చూస్తున్నారు. ఇది గిరిజన ప్రాంతం. ఈ గిరిజన ప్రాంతాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలోనే అనేక సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా జరగబోతున్నాయి.
ఏవైతే నిన్నగాక మొన్న ఉగాది రోజునాడు మీ అందరికీ ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఏదో గోడాముల్లో ముక్కిపోయినాయో పుచ్చిపోయినాయో బియ్యం ఉంటే ఇయ్యండి పేదోళ్ళకని ఆనాటి ఈనాటి కేంద్ర ప్రభుత్వం కానీ కొన్ని రాష్ట్రాలు కానీ అటువంటి నిర్ణయాన్ని తీసుకుంటే పెద్దోడు తినే బియ్యము సన్న బియ్యం పేదోడు కూడా తినాలి అని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడు శ్రేయసే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యమని పేదోళ్లకి ఉగాది నుంచి సన్న బియ్యం ఇస్తున్న ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, రెండు వందల యూనిట్లు ఇస్తున్నాం ఉచితంగా కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దతు ఇస్తున్నాం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆరోగ్య రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా పది లక్షల రూపాయలు పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి ఉచిత వైద్యం కోసం ఇస్తున్నాం. ఆడబిడ్డలకి ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రి వర్యులు, revenue, housing, information I and P R శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మన పినపాక నియోజకవర్గం తరపు, మా అందరి తరపు ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డిగ్రీ కాలేజీలో మరి నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టనున్న అదనపు తరగతుల నిర్మాణానికి ఈ రోజున మనం మంత్రి గారి సమక్షంలో మరి ఇక్కడ మనం ఈ కార్యక్రమాన్ని మరి ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు జితేష్ వి పాటిల్ గారు, మన ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ శాఖల అధికారులు, మన రాజకీయ నాయకులు, కార్యకర్తలకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రిన్సిపాల్ స్టాఫ్ అందరికీ కూడా, మరి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ మన గౌరవ మంత్రివర్యులు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఐదు మండలాల్లో సుమారు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో చేపట్టనున్న చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ స్టోన్స్ ప్రారంభోత్సవాలు చేసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరం పద్నాలుగు పది నెలల కాలంలోనే మన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అద్భుతంగా చేపడతా ఉంది. ప్రజల్లో ఆదరణ పెరుగుతా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాన్ని ఇందిరమ్మ రాజ్యమే స్థాపన లక్ష్యంగా ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి ప్రజల సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన గౌరవ
మీ అందరి అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మిత్రులు పాయం వెంకటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న జిల్లా కలెక్టర్ గారు జితేష్ గారికి, ఐటీడీఏ పిఓ గారు రాహుల్ గారికి, స్థానిక నాయకులు, ముఖ్య నా మిత్రులు బ్రహ్మయ్య గారు, చారన్న, అయోధ్యన్న, ఇంకా స్థానిక ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు. వారందరికీ అదే రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, ఈ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు, ఫ్యాకల్టీ టీము, అదే రకంగా ఇప్పుడే మా అన్న పెద్దన్న వచ్చారు, ఎంపీ గారు బలరాం నాయక్ గారు, మిగతా మిత్రులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఇంతకుముందే భూమి ఉన్నంత వరకు ఈ సమాజం కొంతమంది వ్యక్తుల్ని గుర్తుపెట్టుకుంటుంది. ఆ కొంతమందిలో జ్యోతిరావు పూలే గారు, వారి జయంతి ఉత్సవాలను ఇంతకుముందే బ్రహ్మాండంగా చేసుకున్నాం. వారిని మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా నా పక్షాన, ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తప్పకుండా స్మరించుకోక తప్పదు. అంటే విద్య యొక్క ప్రాముఖ్యత, విద్య అనేది ధనికులకే కాదు, పేదవాళ్ళకే కాదు, మహిళల మహిళలకు కూడా విద్య ఉంటేనే ఈ సమ సమాజాన్ని ఉన్నతమైన స్థానంలో తీసుకుపోవాలంటే విద్య విద్య యొక్క ప్రాధాన్యతని ఆనాడు మహానుభావులు జ్యోతిరావు పూలే గారి ఈ మధ్య మన లే మన మధ్య లేకపోయినా వారు తీసుకున్న అనేక నిర్ణయాలు ఈనాడు ఈ దేశ ప్రగతిలో విద్య పట్ల తను చూపించిన సూచనలే అని చెప్పక తప్పదు. ఇంతకుముందే ఈ డిగ్రీ కాలేజీలో పెద్ద ఎత్తున సుమారు నిన్నగాక మొన్న రేపు జూన్ రెండో తారీఖు నాడు ఇచ్చుకోబోతున్నాం. ప్రతి నియోజకవర్గానికి నాలుగున్నర నుంచి ఐదు వేల మందికి రాజు యువ ఆరోగ్యశ్రీ, రాజు యువ వికాస్ కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున యాభై వేల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు వారికి చేయూతనివ్వటానికి మన ఇందిరమ్మ ప్రభుత్వంలో యువతను కూడా ప్రోత్సహించాలని సాయం చేయబోతున్నాం. అంతేకాదు, చిరకాలంగా ఆనాటి పది సంవత్సరాల్లో ఎప్పుడూ రేషన్ కార్డులు ఇలా రాబోయే వారం పది రోజుల్లోనే పేదవాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చుకుంటున్నాం. అంతేకాదు, ఇందిరమ్మ ఇల్లు మోడల్గా ప్రతి మండలానికి ఒక గ్రామానికి ఇచ్చాం. ఈ నాలుగైదు రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు మిగతావి మొదటి విడత ప్రతి నియోజకవర్గానికి ఇస్తానన్న మూడున్నర వేలలో మిగిలిన ఇల్లు కూడా మన పినపాక నియోజకవర్గానికి కూడా ఇవ్వబోతున్నాం. ఇంతకుముందు పాయం గారు చెప్పినట్లు ఈ వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం పద్నాలుగు పదిహేను నెలల్లోనే సుమారు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై కోట్లు ఈ రోడ్లకైతే, స్కూల్స్ కైతే, కాలేజీలకైతే మన ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చుకుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నిజంగా బాగలేదు, కొల్లగొట్టుకొని పోయాడు ఆనాడు ప్రబుద్ధుడు. అయినా పేదవాళ్ళ కన్నీరు తుడిచే దాంట్లో, పేదవాళ్ళకి ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో అది రెండు లక్షల వరకు రైతన్నలకు రుణమాఫీ కానీ, సన్న వడ్లు పండించిన రైతన్నకి బోనస్ గా మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల క్వింటాలకు కానీ, అది వానాకాలం పంటకే కాదు వేసవకాలం పంటకు కూడా మనం ఈనాడు ఇచ్చుకుంటున్నాం. ఇందిరమ్మ ప్రభుత్వంలో రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఆనాడు పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తే ఈనాడు పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నారు. బాగున్నావా?
సర్వమంగళమాంగళ్యే శివే సార్వహేతరన్నదే గౌరీ నారాయణ నమస్తే ముహూర్తకాలేన ఆయుముహూర్తకాలేన తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీ గణపతియామయ అవదామత్తం దాతారం సర్వసంపదం లోకాభిరామం యోభ్యో నమః.
సీఏ గారు. గంగా ఇటు వచ్చాను, సైడ్ రా.
సర్వాంగానాం సర్వభూతానాం సర్వజేష్ఠతే హిరణ్యభావేన నమస్తే అస్తు భువనేశ్వర దేవాయ నమ త్రిపంత్రాయ కాలాగ్నికాలాయ రత్నాయ సర్వేజితానం సర్వభూతానాం సర్వజేష్ఠతే హిరణ్యభావేన నమో జ్యేష్ఠాయ గణేశాయ నమో గణపత్యాయ నమః.
అనా అనా తప్పుకోవాలన్నా నేను? ఓకే
ముహూర్తకాలేన ముహూర్తకాలేన సర్వాంగానాం సర్వజేష్ఠతే సర్వాజితానం సహస్రయేతం దేవమిసాక్షం మితజంభవమిస్తం నార దేవమక్షం బ్రహ్మం నారాయణాయ నారాయణ నారాయణ బ్రహ్మత్వం నారాయణ ముహూర్తోస్తు ముహూర్తోస్తు శంకుస్థాపన ముహూర్తకాలేన ఆయుముహూర్తకాలేన సర్వాయేష్టిదానం హిరణ్యభావేన నమో.
ఓకే ఓకే. ఎట్లా మాకు మన గ్రూపులు వస్తాయి కదా, తెలియదు మన వాళ్ళకి. సంతోషం అన్న, నేను తప్పుకుంటా కదా, వెళ్ళిపోతా కదా నేను తప్పుకుంటూ వెళ్ళిపోతా కదా, మీరు తీసుకొని ఉండు, ఎందుకన్నా ఎదురుగా రాని పక్కకు రా, పక్కకు ఉండమను. పక్కకు ఇటు వచ్చినప్పుడు కలుగురి. పక్క తప్పుకోండి అన్న. ఏంటంటే సార్ చూసి పక్క తప్పుకుంటా ఉంటాం మేము, మీరు తప్పుకోవాలి. ఓకే రమేష్ గారు వెళ్ళారా? రమేష్ ఇక్కడ ఉన్నా, తీస్తాను తీస్తాను. Okay okay.
Remand కాదు, రికవరీ ఎట్లా? ఇప్పుడు మిర్చి తగలబెట్టారు కదా, దాని కేసు రిజిస్టర్ అయింది కదా. రిజిస్టర్ కంటే కూడా దానికి కాంపన్సేషన్ ఎట్లా, వాళ్ళకి నష్టాన్ని పేమెంట్ చేయాలి కదా, దానికి మార్గం ఏంటో ఆలోచన. అవుట్ ఆఫ్ the భయాన్ని కూడా సపోర్ట్ చేయాలి. పట్టుకోవటం ఒకటి, పట్టుకున్న తర్వాత ఈడికి న్యాయం జరగాలి. వాడిని జైల్లో పెడితే ఈడికేం వస్తుంది? ఏం చేస్తూ వచ్చేసి ఎక్కడో దగ్గర పించి చేసి వాడి దగ్గరికి.
సార్ నమస్తే సార్. రామనాథం గారు, రామనాథం గారు
అధ్యక్ష ఎట్లున్నావు? తమ్ముళ్ళందరికీ ఎట్లున్నావే? జ్వరం అంట కదా, ఉండు.
అన్న కొంచెం
తేలిక ఉన్నప్పుడు అక్కకు కూడా ఏదో ఆపరేషన్ అయిందట. ఉండదు ఉండదు, ఇన్ఫెక్షన్ అవుతుందని నీకు తగ్గ తగ్గుముఖం పట్టిందే? తేలిక ఉంది, జాగ్రత్తగా ఉండి. ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి కదా. ఎవరయ్యా? ఎంపీ గారు రమ్మను, ఉన్నాడా? సర్లే, ఓకే ఓకే అన్న, ధైర్యంగా ఉండు.
అన్న కొంచెం తప్పుకోవాలన్నా.
రైట్ రా, ఎంపీ సాబ్
అన్న అన్న కొంచెం అటు ఉండండి అన్న.
రైట్. ఇంతే ఏమన్నా ఇస్తావా? ఏంటన్నది
అన్న ఇస్తా అన్న, నేను కూడా ఇస్తా.
నేను మాట్లాడు
సార్ క్రాస్ రోడ్లో తాగునీటి సరఫరా లేదు అసలు లేవు, భగీరథ పైప్ లైన్ లేదు సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఇక్కడ క్రాస్ రోడ్లోనా?
డ్రింకింగ్. అవును సార్.
చెప్పి చెప్పి ఉండు, ధైర్యంగా ఉండు. రైట్.
అన్న వెళ్ళు అన్న, ఇటు వెళ్ళు. నేను సార్లు పంపిద్దాం, నీకు కూడా పంపిస్తాను సార్.
ఇప్పుడు అంత అర్జెంట్.
వీడియో తీసినాడు క్రాస్ రోడ్ చెప్పేది. ఎవరు జాయినింగ్? ఎవరు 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 రమ్మను సార్. ఎవరు ఆపాలి సార్? చెప్పు, నువ్వు చెప్పు, చెప్పాలి. ఎవరు లేదా?
అన్న వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి. హాస్పిటల్ సిబ్బంది దేనికమ్మా? అది ఎక్కడ తీసుకోవాలా? ఏమన్నా గంగా ఏంటి ఎప్పుడు వచ్చిందన్న? రామరాజు మధ్యలో కారు ఆడ కొంచెం రెండు అడ్డు వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఎంఈఓ గారు సార్, ఎంఈఓ గారు ఛాన్స్ ఇవ్వండి కాస్త. సార్ ఎంఈఓ గారు వస్తున్నారు కొంచెం. ఎంఈఓ గారు పంపండి. సింహాద్రి కొంచెం తప్పుకో. అన్న ఒక్క నిమిషం
జై జై
వెళ్ళండి, వెళ్ళండి, మీ పక్కకి వెళ్ళండి. వెనక్కి వెనక్కి పోరు పో.
కలెక్టర్ గారు
ఎంపీ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వచ్చారు, పిఓ గారు.
పిహెచ్సి జానంపేట వరకు డిప్యూటీ చేశాను. జాన జానంపేట సార్.
సార్ వీడియో చూస్తుంటే
పెద్దోడికి బీపీ రావాలి కదా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మంచి గ్రీనరీ పెంచాలి. ఇద్దరు డాక్టర్లు కొద్ది గొప్ప నిధులు ఏమైనా కావాలంటే కలెక్టర్ గారు సపోర్ట్ చేస్తారు. ఆ కాంపౌండ్ వాళ్ళు పగలగొట్టి అంటే ఎట్లుండాలంటే ఇంటి దగ్గర ఉన్నట్టు ఉండాలి పేషెంట్. మళ్ళీ నేను వస్తా, మంచి గ్రీనరీ పెరగాలి. ప్లీజ్ కేర్ తీసుకో. కొద్ది గొప్ప డబ్బులు ఉంటే నేను కలెక్టర్ గారిని చెప్పిస్తాను.
Okay, almost clear. దాంట్లో ఎవరు గుర్తుపట్టడానికి ఒక రోజు పట్టిద్ది మనకి. ఓకే ఓకే అమ్మకు దోసుకోకండి, అందరు వస్తున్నారు.
ఈ కార్యక్రమానికి నాతో పాటు హాజరైన గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు, డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు, అదే రకంగా డాక్టర్స్, సిస్టర్స్, ఈ ప్రాంత ముఖ్య ప్రముఖులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చి పదిహేను నెలలు పూర్తయింది. ఇందిరమ్మ రాజ్యం అంటేనే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాల్లో పాలు పంచుకునే ప్రభుత్వం, పేదోడి కన్నీరు తుడిచే ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం వైద్యానికి, విద్యకి పెద్దపీట వేయడంతో పాటు యువతకి, మహిళలకి, రైతన్నలకి పెద్దపీట వేస్తూ ఎన్నికల ముంచిన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి దొరవారి నిర్వాహకంతో ఏడు లక్షల ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు నెత్తి మీద పెట్టిన వైద్యానికి పేదవాడు ఎక్కడా ఇబ్బంది పడొద్దని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం గిరిజన ప్రాంతమైన ఈ మారుమూల పినపాక నియోజకవర్గంలో పినపాకలో పెద్ద ఎత్తున మంచి హాస్పిటల్ని ఇంతకు ముందు ఏదో అరాకొర ఉంటే కొత్త హాస్పిటల్ని ఇప్పుడే ఓపెన్ చేసుకున్నాం. ఒక్క పినపాక నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు విద్యకి, వైద్యకి, ముఖ్యంగా విద్య విషయంలో కూడా ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ ఐపైలో పేదవాళ్ళు, పెద్దవాళ్ళ పిల్లలు ఎలా చదువుకుంటారో ఉన్నతమైన పెద్ద పెద్ద కాలేజీల్లో, స్కూల్లో వాటిని తలతన్నే విధంగా ప్రతి నియోజకవర్గానికి సుమారు మూడు వేల ఐదు వందల పిల్లలు ఉండే విధంగా రెండు వందల కోట్ల రూపాయలతో ఇప్పటికే యాభై ఎనిమిది స్కూల్స్ కి యాభై ఎనిమిది నియోజకవర్గాలు పదకొండు వందల అరవై పదకొండు వేల ఆరు వందల కోట్లు శాంక్షన్ చేసుకున్నాం. అదే రకంగా వైద్యం పట్ల కూడా హైదరాబాద్ తో పాటు ముఖ్య పట్టణాల అన్ని ప్రాంతాల్లో అద్భుతమైన హాస్పిటల్స్ ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మాటలతో కాకుండా అన్ని రంగాలలో వైద్యం పట్ల, విద్య పట్ల పేదవాడి కష్టాలలో పాలు పంచుకునే మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని పదిహేను నెలల క్రితం ఎలా మీరు తప తప తాతాలాడారో దాన్ని నిలబెట్టే విధంగా మన ప్రభుత్వం భవిష్యత్తులో పనిచేస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డాక్టర్స్ అంటే దేవుళ్లతో సమానం.
ఈ ప్రాంతం గిరిజన ప్రాంతం, మంచి వైద్యం దొరకదు. మీరు మంచి పేరు తెచ్చుకునే విధంగా మంచి సర్వీస్ ఇవ్వాలని ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.